Good news, good news, good news, good news for all. బంగారం ధర ఒక్కసారిగా నేలకు జారిపోయింది. నింగి నుంచి పసిడి నేలకు జారిపోయిన పసిడి ధరలు 20,800 రూపాయలు ధర తగ్గిన గోల్డ్ బంగారు రేటు ఒక్కసారిగా ఎవరు ఊహించినటువంటి బంగారం అంతలా పడిపోవడం అంటే ఇంకా బంగారం మరీ ఘోరంగా తగ్గింది. ఇంత మంచి అవకాశం మళ్ళీ ఎప్పుడు రాదు. పసిడి ప్రియులకు ఊహించని స్థాయిలో బంగారం ధరలు నేడు అనూహ్యంగా కిందకి జారిపడ్డాయి. అది ఎట్లా అంటే ఒక్కటేసారిగా 22 క్యారెట్ల పసిడి ధర 100 గ్రాములకు 19,000 క్షీణించడంతో అట్లా 19,000 తగ్గిందని చెప్పి నమోదైంది. కానీ అదేవిధంగా అదే క్రమంలో వివిధ నగరాల్లో పరిశీలిస్తే చెన్నైలో 6,650, ముంబైలో 6,500, 6,000, ఢిల్లీలో 6,585, కోల్కతాలో 6,570, బెంగళూరులో 6,570, కేరళలో 6,570, మూడో వడదొరలో 6,575, అట్లా వివిధ రకాల చూడండి, అక్కడ వివిధ నగరాల్లో అక్కడ అలా ఉన్నాయి. అయితే 24 క్యారెట్ల బంగారం నింగి నుంచి ఒక్కసారిగా కిందకు జారిపడడంతో 100 గ్రాముల ధర రేటు 20,800 పడిపోయింది. ఇదే క్రమంలో దేశ వివిధ నగరాల్లో రీటైల్ విక్రయాల ధరలు పరిశీలిస్తే చెన్నైలో వచ్చి 7,000 ఉంది, ముంబైలో 7,100, ఢిల్లీలో 7,100 సేమ్, కాకపోతే కొన్ని పదులలో తేడా అలా ఉందన్నమాట. ఎవరైనా బంగారం కొనే వాళ్ళు ఉంటే ఇప్పుడే కొనుక్కొని పెళ్ళిళ్ళకి చాలా మంచి అద్భుతమైన అవకాశం. ఇంత మంచి అద్భుతమైన అవకాశం మళ్ళీ రాదు. మళ్ళీ ఏపీ తెలంగాణలో అసలైన విజయవాడ, గుంటూరు, కాకినాడ, నెల్లూరు, తిరుపతి, అనంతపురం, గుంటూరు, కాకినాడ, విశాఖ, కడప, విశాఖపట్నం అలా వివిధ నగరాల్లో అలా ఉంటాయి. చాలా బాగుంది. బంగారం ధర ఒక్కసారిగా పడిపోయింది. ఇలాంటి అవకాశం మళ్ళీ రాదు. కొనుక్కోండి, ఇప్పుడే బంగారం కొనుక్కోండి. Please subscribe.